కృష్ణా జిల్లా మచిలీపట్నంలో వైకాపా కార్యకర్తలు అరాచకం సృష్టించారు. జనసేన నాయకుడు కర్రి మహేష్ కారును తగలబెట్టారు. ఇంటి ముందు పార్క్ చేసిన కారుకు నిప్పు పెట్టడంపై మహేష్ తీవ్ర ఆవేదన వ్యక్తం చేశారు. దీనిపై పోలీసులకు ఫిర్యాదు చేయడంతో ఘటనా స్థలానికి వచ్చి దర్యాప్తు చేపట్టారు. ఆదివారం అర్ధరాత్రి రెండు గంటల తర్వాత నా కారును వైకాపా గుండాలు తగలబెట్టారు. జనసేన తరపున ప్రచారం చేస్తే నాపై వారికెందుకంత పగ? జగన్ను మాత్రమే అభిమానించేలా శాసనం ఏమైనా ఉందా? పవన్ కళ్యాణ్ కోసం పనిచేస్తే తట్టుకోలేకపోతున్నారు. గతంలోనూ అర్ధరాత్రి మా ఇంటిపై దాడి చేశారు. మమ్మల్ని కొట్టి చంపాలని చూశారని కేసు పెట్టాం. ఒక రోజులో వారంతా బయటికి వచ్చి దర్జాగా తిరుగుతున్నారు. ఇప్పుడు నా కారును తగలబెట్టి రాక్షసానందం పొందుతున్నారు. కారుకు పెట్టిన మంటలు మా ఇంటి గోడవైపు వ్యాపించాయి. వంటగది అటువైపే ఉంది. అందులోకి మంటలు వ్యాపించి ఉంటే మా కుటుంబం మొత్తం చనిపోయేవాళ్లం. వైకాపా వాళ్లను తిట్టలేదు, వాళ్లతో గొడవకి వెళ్లలేదు. పవన్ కళ్యాణ్పై అభిమానంతో జనసేనకు పనిచేస్తున్నా. అధికారాన్ని అడ్డు పెట్టుకుని ఇలా చేస్తారా? పోలీసులు సరైన చర్యలు తీసుకోకపోవడం వల్లే వైకాపా నేతలు దాడులకు తెగబడుతున్నారు. నిందితులను కఠినంగా శిక్షించాలని ఎస్పీని కోరుతున్నానని కర్రి మహేష్ అన్నారు.